ఇరిగిపోయిన పాలతోని మనం ఒక చిట్కా చేసుకోవచ్చు. అది ఏంటిది ఎలా అన్నది మీరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయాలి. ఫస్ట్ అయితే ఇరిగిపోయిన పాలలో వాటర్ అంతా వంపేయాలి. వంపినాక స్టవ్ మీద పెట్టి కొంచెం అటు ఇటు కలుపుతున్నాక సగం మోతాదు వచ్చినాక అవి మళ్ళీ పంచదార వేయాలన్నమాట. అందులో సగం అయిపోయినాక పంచదార వేసుకొని మనం బాగా కలుపుకోవాలి. అంటే స్టవ్ మీద ఉండే బా పెట్టి అటు ఇటు కదిపేసినాక బాగా ఎట్లా అంటే పలుకు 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 పలుకుగా అయిపోవాలన్నమాట. అట్లా పలుకు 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 అయిపోయిందాక మనం కలుపుతూనే ఉండాలి. మనం ఇంట్లోని ఏది దేనైనా సరే ఖరాబ్ అయినా చెడిపోయినా పాడైపోయినా మనం ఇంకొక వస్తువులాగా ఇంకొక తినే పదార్థం ఏదైనా సరే మనం ఇంట్రెస్ట్ పెట్టి మనం తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే ఇంకా సగం వంతు అయిపోయింది, సగంలో సగం అయిపోయింది. మనం ఈ విధంగా చేసుకోవచ్చు ఇంట్లో చిట్కా, చిన్న చిట్కా అనమాట. నా వీడియో కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి, ఇప్పుడు వెన్న శాతం వచ్చేసింది అనమాట. అంటే నెయ్యి లాగా వచ్చేసింది, అంటే దగ్గరికి అయిపోయింది అనమాట. బురుజు వచ్చిందండి. చూడండి, కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు స్వీట్ తయారైపోయింది కనుక కలర్ చేంజ్ అయింది. ఈ కలర్ మారిందంటే మనకి స్వీట్ తయారు. పలుకు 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 అసలు ఎంత టేస్ట్ ఉందో. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎంత బాగుందో చూడండి, పిల్లలు బాగా తింటారు. మన ఇంట్లో ఏది ఖరాబ్ అయినా మనం ఇంకొక వస్తువు తయారు చేసుకోవచ్చు అనడానికి ఇది ఒక నిదర్శన. మీరు కూడా ఇలాగ తయారు చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి.